నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలో ఇసుక అక్రమ రవాణా వ్యవహారం రాజకీయ దుమారం రేపుతోంది. మోర్తాడ్ మండల కేంద్రంలోని మైనారిటీ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ మండల అధ్యక్షులు కల్లెడ ఎలియా, రేగుంట దేవేందర్, ఎనుగందుల రాజపూర్ణానందం తదితరులు కాంగ్రెస్ నేత ముత్యాల సునీల్ కుమార్ రెడ్డిపై తీవ్ర ఆరోపణలు చేశారు.
కాంగ్రెస్ ఇన్ఛార్జి ముత్యాల సునీల్ రెడ్డి గారు మోర్తా తన ప్రజానిలయం అనేటువంటి ఒక గడిని కట్టుకొని ఆ గడిల పరిపాలన చేస్తూ గత 2 సంవత్సరాల నుంచి మరి తన ఇష్టానుసారంగా ఈ యొక్క ప్రజా పాలన అని చెప్తూ ప్రజాపాలన గాదులకు వదిలేసి ఇవాళ ప్రజలకు పనికొచ్చేటి పనులు చేయకుండా నీ 4 ట్రిప్పులు ఆ అవతల మీ పేరు మీద తీసుకొని పర్మిషన్ తీసుకొని వీళ్ళ అనుచరులు 4-5 ట్రిప్పులు ఒక్క ట్రిప్పుకు 4-5 ట్రిప్పులు బయట ఇసుక కొడుతున్నాడు. అది వందల ట్రిప్పులు బయటకు వేసి రాత్రుల్లో ఒక్కొక్క ట్రిప్పర్కు 40,000 50,000 రూపాయలు మరి పట్టణాలకు తరలిస్తున్నాడు. హైదరాబాద్ కానీ, నిజామాబాద్ కానీ, ఆర్మూర్ కానీ, కోరుట్ల కానీ, మెట్పల్లి కానీ, నిర్మల్ కానీ ఈ చుట్టూ పట్టణాలన్నిటికీ ఇవాళ పెద్ద పెద్ద టవర్స్ బండ్లలో 40,000కు 50,000కు అమ్ముకుంటున్నాడు. ఇది గమనించండి ప్రజలారా, ఇందులో చాలా మతలబు ఉన్నది. 3,000 రూపాయలకి ఓకే అంటున్నాడు, కానీ ప్రజలను కన్ఫ్యూజ్ చేస్తున్నాడు. కానీ ఒక్క ట్రిప్పుకు పర్మిషన్ తీసుకొని 4 ట్రిప్పులు అదనంగా దొంగ వేబిల్లు లేకుండా దొంగతనాల ఇల్లు వ్యాపారం చేస్తున్నారు. అందుకోసమే చెప్తున్నాం, మేము సవాలు ఇస్తున్నాం. నెల రోజులలో ఈ నియోజకవర్గంలో ఇసుక అక్రమ రవాణా ఆపకపోతే మేము ప్రత్యక్ష పోరాటాలకు సిద్ధంగా ఉంటాం. నిన్న కాంగ్రెస్ ఇన్ఛార్జి ముత్యాల సునీల్ రెడ్డి గారు మోర్తా తన